Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna కలిసి నటిస్తున్న భారీ క్రేజీ మూవీ Coolie. ఈ మూవీ అనౌన్స్మెంట్ వీడియోతోనే రజనీ అమాంతం అంచనాలు పెంచేశారు. ఇక ఈ మూవీలోకి టాలీవుడ్ కింగ్ నాగార్జున ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి ఈ మూవీ రేంజే మారిపోయింది. ఆ మధ్య నాగ్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరించడం, ఆ వీడియో లీక్ అవ్వడంతో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆ తర్వాత ఈ మూవీ గురించి ఎలాంటి అప్డేట్ లేదు. ఇంతకీ Coolie షూటింగ్ ఎంతవరకైంది? లేటెస్ట్ అప్డేట్ ఏంటి? థియేటర్స్ లోకి వచ్చేదెప్పుడు? Let's watch. Gold smuggling నేపథ్యంతో రూపొందుతున్న యాక్షన్ మూవీ ఇది. ఇందులో రజనీ, నాగ్ తో పాటు కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర, శృతి హాసన్ కూడా నటిస్తున్నారు. కోలీవుడ్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఎలాంటి అప్డేట్స్ ఇవ్వకుండా సైలెంట్ గా ఈ మూవీ షూటింగ్ చేస్తున్నారు. మరి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ప్రస్తుతం చెన్నైలో షూటింగ్ జరుగుతుంది. అక్కడ రజనీపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. త్వరలో హైదరాబాద్, వైజాగ్ లో కీలక సన్నివేశాలు కూడా చిత్రీకరించబోతున్నారు. ఈ మూవీ షూటింగ్ మార్చ్ కి కంప్లీట్ చేయాలనేది మేకర్స్ టార్గెట్. ఈ నెలలోనే Coolie గ్లింప్స్ రిలీజ్ చేయనున్నారని, ఈ వారంలోనే గ్లింప్స్ రిలీజ్ పై క్లారిటీ ఇస్తారని సమాచారం. ఇక Coolie రిలీజ్ విషయానికి వస్తే ఆగస్ట్ లో ఈ భారీ పాన్ ఇండియా మూవీని విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు మూవీ టీం. ఇందులో బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్ అమీర్ ఖాన్ కూడా గెస్ట్ రోల్ లో కనిపించనున్నారని తెలియటంతో మరింతగా క్రేజ్ ఏర్పడింది. మరి ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర రజనీ వెయ్యి కోట్లు సాధించి కాలీవుడ్ కి ఫస్ట్ వెయ్యి కోట్ల మూవీని అందిస్తారేమో చూడాలి.